అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ్య బఅద. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలు కేవలం అల్లాహకే, అంటే మన సృష్టికర్త అయిన, ప్రభు అయిన, పోషకుడైన, ఆహార ప్రదాత అయిన దేవునికే, అంటే అల్లాహకే శోభిస్తాయి. మిత్రులారా, మనము నికాహ్ ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం వలీమా నియమాలు. వలీమా విందు ఇవ్వటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. అనస్ రజియల్లాహు అన్హు కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు అన్హు దుస్తులపై పసుపు పచ్చని గుర్తులు చూసి ఇదేమిటి అని అడిగారు. నేను ఒక నవాత్ బంగారానికి ప్రతిగా ఒక మహిళను వివాహమాడాను అని అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు అన్హు చెప్పారు. దానికి ప్రవక్త అంటే దానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, అల్లాహ్ నీకు శుభమసగుగాక, ఒక మేక అయినా సరే కోసి వలీమా చేయి అన్నారు. బుఖారీ. వలీమా విందు ఆహ్వానాన్ని తప్పనిసరిగా స్వీకరించాలి. జాబీర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మీలో ఎవరికైనా వివాహ భోజనం పిలుపు వస్తే దాన్ని స్వీకరించండి, తినదలిస్తే తినండి, లేకుంటే లేదు. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. ఏ వలీమా విందుకైతే సామాన్యులను పిలవకుండా కేవలం ప్రముఖులనే పిలవటం జరు జరిగిందో లేదా జరుగుతుందో అది అత్యంత హీనమైన విందు. తగు కారణం లేకుండా ఆహ్వానం స్వీకరించని వాడు దైవం మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అవిధేయుడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబూ హురైరా రజియల్లాహు అన్హు తెలిపారు. వలీమా భోజనాలలోకెల్లా అత్యంత హీనమైన భోజనం రాదలచిన వారిని పిలవకుండా నిరాకరించే వారిని ప్రాధేయపడుతూ పిలిచే విందు. ఎవడైతే విందు ఆహ్వానాన్ని స్వీకరించలేదో అతను ఒక విధంగా అల్లాహకు, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అవిధేయ అవిధేయత కనబరిచాడు. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. అధర్మమైన పోకడలు అంటే గానా బజానా, సంగీతం, డ్యాన్సులు, అధర్మమైన పదార్థాలు, మద్యపానం మొదలైనవి ఉన్న విందుల్లో పాల్గొనకూడదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు చెప్పారు.
అల్లాహపై అంతిమ దినంపై విశ్వాసం ఉన్న వ్యక్తి మద్యం వడ్డించిన విస్తరిపై కూర్చోరాదు. ఈ హదీసును అహ్మద్ సహీ అని పొందుపరిచారు. మరో మరో హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు గారు అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు గారిని విందుకు పిలిచారు. అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు గారు ఆ ఇంట్లోని రూప చిత్రాలున్న తెరను చూశారు. దానికి అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు వివరణ ఇస్తూ ఆడవాళ్ల ప్రోద్బలంపై ఇది వేలాడదీయవలసి వచ్చింది అన్నారు. దానిపై అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు బహుశా ఈ పని వేరెవరో చేసి ఉంటారని అనుకున్నాను, మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. దైవసాక్షి నేను మీ విందు భోజనం చెయ్యను అంటూ భోజనం చేయకుండానే వెళ్ళిపోయారు. ఈ హదీసును బుఖారీ పొందుపరిచారు. హెచ్చు గర్వహంకారం ప్రదర్శించే వారి విందుకు వెళ్ళరాదు. పరస్పరం బడాయిని గర్వాన్ని ప్రదర్శించేవారి విందుకు వెళ్ళరాదని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తాకీదు చేసినట్లు అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు చెప్పారు. అబూ దావూద్ సహీ. మిత్రులారా, ఒక్కో పాఠంలో ఒక్కో విషయం గురించి ఉంది చూసారా. ప్రతి విషయాన్ని ఇస్లాం ధర్మం ముస్లింలకు ముస్లింలను బోధిస్తుంది, దాని గురించి చెప్తుంది. ఆ పని మంచిదా చెడ్డదా, ఆ పని ఎలా చేయాలి, అది చేస్తే లాభం ఏంటి, అది చేయకపోతే నష్టమేంటి, ప్రతి విషయాన్ని గురించి మనకు బోధిస్తుంది. అందువల్ల ముస్లిం సోదరులారా, ధార్మిక విద్య నేర్చుకోండి. అల్లాహుతాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకుని దాని ప్రకారం జీవితం గడిపే, దాన్ని ఇతరులకు అందజేసే తీర్పు దినమునాడు సాఫల్యం పొందే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.